చూడండి, లెంత్ వచ్చేసి 18 to 19 inches వరకు ఉంటుంది. Beautiful beautiful black bead collection అండి. చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుంది కదా మీకు. సో 47 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 347, 347 ఫ్రీ షిప్పింగ్ అండి. అమ్మవారు చూడండి మీకు ఎంత బాగా కనిపిస్తున్నారు ఒకసారి క్వాలిటీ చూడండి. క్వాలిటీ చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నారో మీకు. ఇది బ్లాక్ అండి. అన్ని రెడ్ వైట్ కూడా అవైలబుల్గా ఉంది, కానీ నేను బ్లాక్ బ్లాక్ అయితే బాగుంటుంది అని చెప్పేసి బ్లాక్ ఇచ్చానండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో. చాలా మంచి బ్లాక్ బీడ్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. బాగా ట్రెండ్ అవుతుందండి ఇన్స్టాలో ఇది. ఇది మీకు 19 ఇంచెస్ వరకు ఉండొచ్చు. సో 19 ఇంచెస్ వరకు ఉంటుందండి. చూడండి 19 ఇంచెస్ వరకు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 347 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 347 free shipping. So interest ఉన్న వాళ్ళు పింగ్ చేయండి. 347 ఫ్రీ షిప్పింగ్ అండి. బల్క్ ఆర్డర్ తీసుకునే వాళ్ళు ఇప్పుడు శ్రావణ మాసంకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వచ్చండి. మీరు ఎవరికైనా మీరు గిఫ్ట్ ఇవ్వచ్చు శ్రావణ మాసంకి కూడా. బల్క్ ఆర్డర్ 12 అండ్ 12 అబోవ్ తీసుకున్న వాళ్ళకి 300 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. 12, 12 అండ్ అబోవ్ వాళ్ళకి 300 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. చూడండి క్వాలిటీ అనేది ఎట్లా వస్తుంది. ఇవన్నీ స్వరోస్కి పర్ల్స్ అండి. ఇవన్నీ స్వరోస్కి పర్ల్స్ మీకు కనిపిస్తుంది అనుకుంటా క్వాలిటీ. చూడండి ఒకసారి స్వరోస్కి పర్ల్స్. ఇది వచ్చేసి పగడం వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. ఓన్లీ 347 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకొని నా WhatsApp నెంబర్కి షేర్ చేయండి. 347 ఫ్రీ షిప్పింగ్. 12 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 300 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. శ్రావణ మాసానికి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చండి. శ్రావణ మాసానికి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వచ్చండి మీకు, అంత బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు కొంచెం బూస్టింగ్ ఉంటుంది. సో ఇది ఈ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి ఇంకొకటి Thank you for the like. Thank you అండి, thank you very much. ఇంత కష్టపడ్డందుకు ఒక లైక్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇది వచ్చేసి మొనాలిసా beads అండి, రియల్ మొనాలిసా beads. దానికి వచ్చేసి మనకి లాకెట్ వచ్చిందండి 2 పికాక్స్తో. చూడండి, 2 పికాక్స్ ఇట్లా లాకెట్ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి 18 ఇంచెస్ ఉంటుందండి, 18 ఇంచెస్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్. ఇంత లెంత్ ఉంటుంది, 850. గోల్డ్ దండకం తండి, అర్థం కాలేదండి. దేవేందర్ పులవేణి, గోల్డ్ దండకం దండకమా? ఓకే ఓకే ఓకే, దండకం అంటే ఇట్లా పెట్టేది కావాలా, అది కావాలా అండి మీకు? ప్లెయిన్లో కావాలా మీకు, లేకపోతే రాగితో కావాలా? ఒకసారి కన్ఫర్మ్ చేయండి. మీకు ప్లెయిన్లో కావాలా, రాగితో కావాలా? అలాగే సైజు కూడా ఒకసారి కన్ఫర్మ్ చేయండి. మనం కస్టమైజేషన్ కూడా చేస్తామండి. సైజ్ ఒకసారి మీకు ఎంత కావాలి? గోల్డ్ దండకం అని అడుగుతున్నారు కదా మీరు, మనకి ఇక్కడ వేసుకుంటాము దండకం అని అంటే మోచేతి పైన వేసుకుంటాము. షూర్ అండి, తీసుకొస్తామండి. ఒకసారి మీ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో ఇంతకుముందు ఫస్ట్ చూపెట్టిన గోల్డ్ది అది గట్టిగా దండ. రాధా గారు హాయ్ అండి. ఇంతకుముందు చూపెట్టి ఫస్ట్ గోల్డ్ అది గట్టిగా దండన అంటే ఇంత ఏమన్నారో నాకేం అర్థం కాలేదండి మీరు అన్నది. దేవేందర్ గారు ఇది అడుగుతున్నారా మీరు? ఫస్ట్ చూపెట్టిన గోల్డ్ అది, గోల్డ్ అది దండనా? ఫస్ట్ చూపించిన గోల్డ్ దండ ఏం చూపించాను? ఫస్ట్ గోల్డ్ దండ ఫస్ట్ ఇదే చూపించానండి నేను. ఒకసారి మీరు ఏదనుకుంటున్నారో మీ దగ్గర స్క్రీన్ షాట్ ఉంటే షేర్ చేయండి దేవేందర్ గారు. సో ఇది వచ్చేసి 347 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి 347 ఫ్రీ షిప్పింగ్. అవును, అదే మీ చేత పట్టుకున్నది. అవునండి, ఇదే. చెప్పండి. ఇది గోల్డ్ కాదండి, 1 గ్రామ్ గోల్డ్. కాకపోతే గోల్డ్ లుక్ లాగానే ఉంటుందండి. మీరు ఏమడుగుతున్నారు నాకు అర్థం కాలేదు. అవును, అదే మీ చేత పట్టుకున్నది. అవును, అయితే గట్టిగానే ఉందండి. మీరు ఏమడుగు, ఇది 347 ఫ్రీ షిప్పింగ్ అండి. సో 12 అట్లా తీసుకున్న వాళ్ళకి 300 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 12 పీసెస్ అట్లా తీసుకున్న వాళ్ళకి 300 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని నా నంబర్కి WhatsApp చేయండి. WhatsApp చేస్తే మీకు డీటెయిల్స్ అనేది. ఇది గోల్డ్ కాదండి, ఇది రోల్డ్ గోల్డే అండి. కానీ గోల్డ్ లాగానే ఉంటుందండి సేమ్. ఇది గోల్డ్ కాదండి, ఇది చూడండి సేమ్ గోల్డ్ లుక్ ఉంటుంది మనకి. ఇది గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డే అండి. 1 గ్రామ్ గోల్డ్ అండి ఇది. ప్రీమియం క్వాలిటీ 1 గ్రామ్ గోల్డ్ అండి ఇది. చూడండి బ్యాక్ సైడ్ కూడా చూడండి, మీకు బాగా కనిపిస్తుంది. లుక్ మాత్రం గోల్డ్ లాగానే ఉంటుందండి. ఇదండి, ఇది రోల్డ్ గోల్డ్ అండి, గోల్డ్ కాదు, కానీ లుక్ మాత్రం గోల్డ్ లాగానే ఉంటుందండి. వేసుకుంటే ఏం రాదు. బ్లాక్ దానికి బ్లాక్ పేరప్ చేసామండి. మీకు మెరూన్ కావాలన్నా అని మెరూన్ చేస్తాను, వైట్ కావాలన్నా కానీ వైట్. ఇక్కడ స్టోన్ ఉంది కదా, అది చేంజ్ అవుతుందండి. రేణు మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదండి దేవేందర్ గారు. దేవేందర్ పొలవేని రేణు. ఇదైతే రోల్డ్ గోల్డ్ అండి, కానీ గోల్డ్ లుక్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 347 ఫ్రీ షిప్పింగ్ అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది మెహందీ ఫినిష్తో వస్తుందండి, మొనాలిసా beads. మీరు ఏమంటున్నారో ఒకసారి కమెంట్ చేయండి, నాకు అర్థమవుతలేదండి. సో ఇది మొనాలిసా beads అండి, రియల్ మొనాలిసా beads ఉంటాయి మనకి. మెహందీ పాలిష్తో వస్తుందండి మనకి. ఇది ప్రీమియం క్వాలిటీ అండి. ఓన్లీ వచ్చేసి మనకు 18 ఇంచెస్ వరకు ఉంటుందండి. 18 ఇంచెస్ వరకు ఉంటుంది. 18 ఇంచెస్ వరకు ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని cost only 850 free shipping. 850 free shipping. 850 free shipping అండి. నా నెంబర్ వచ్చేసి మీకు కనిపిస్తుందండి, 8977023090. సో మీకు బయోలో కనిపిస్తుందండి WhatsApp number 8977023090 అండి నా నంబర్. WhatsApp చేయండి. సో ఇది వచ్చేసి మీకు రియల్ మొనాలిసా beads అండి, పర్పుల్ కలర్వి చూడండి కనిపిస్తుంది అనుకుంటా.
మెహందీ ఫినిష్ అండి. 2 పీకాక్స్ వచ్చినాయండి. ఇటు సైడ్ ఇటు సైడ్ 2 పీకాక్స్ వచ్చినాయి. సో మీకు ఇక్కడ పింక్ కలర్ స్టోన్ వస్తుందండి. మధ్యలో వచ్చేసి లావెండర్ కలర్ స్టోన్ వచ్చిందండి. సేమ్ beads ఏ కలర్ ఉన్నాయో ఆ కలర్ స్టోన్సే వచ్చినాయండి. బ్యాక్ సైడ్ చూడండి, స్టోన్స్ అన్ని ఫిట్టింగ్ అయి ఉన్నాయండి. ఎక్కడ కూడా మీకు స్టోన్స్ అనేవి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 850 free shipping. So ఇది. సో ఇంకొక కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది కట్టుతీగతో వచ్చింది. ఈ లాకెట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు బాలాజీ లాకెట్ అండి, చాలా బాగుందండి. సో చూడండి, ఇది వచ్చేసి మోనాలిసా బీడ్స్తో ఉన్నదండి. కట్టుతీగతో మోనాలిసా బీడ్స్తో వచ్చింది మనకి. దీని కాస్ట్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సో ఇది వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొకటి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ beads ఉన్నాయండి. సో ఇది ఒక యూనిక్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఇదండి. ఇవి మూడు సీజెడ్స్ బాల్స్ అండి. మనకు వైట్ సీజెడ్ బాల్స్ చూడండి ఎలా షైన్ అవుతున్నాయో సీజెడ్ బాల్స్. ఇవి ఫ్లవర్స్ అండి. ఫ్లవర్స్ మనకి వైట్, గ్రీన్, పింక్ అన్నిటికీ మ్యాచ్ అయ్యేటట్టుగా ఉందండి ఇది సెట్. చూడండి, ఇది పికాక్స్ వచ్చినాయండి. సో పికాక్స్ వచ్చేసి మీకు 14K replica లాగా ఉన్నదండి. లాకెట్ సేమ్ 14K replica ఎట్లా ఉంటుందో మనకి అట్లా ఉన్నదండి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా ఉన్నదండి. చాలా అంటే చాలా బాగుంది ఇది. సో మనకి ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి అప్రాక్సిమేట్గా ఒక 32 ఇంచెస్ వరకు ఉంటుంది. లెంత్ వచ్చేసి 32 ఇంచెస్ వరకు ఉంటుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి వితౌట్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వితౌట్ ఇయర్ రింగ్స్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 1490 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1490 ఫ్రీ షిప్పింగ్. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా కస్టమైజేషన్స్ ఉన్నా కానీ చేస్తామండి. మన షాప్ వచ్చేసి బొల్లారంలో ఉంది. సో ఇది ఇంకొకటి అండి.
సీజెడ్స్తో ఎంతమంది వేస్తున్నారంటే ఈ సెట్ అసలు ఎన్ని కలర్స్, ఎన్ని సెట్స్, ఎన్ని చేశానో తెలియదండి. అంత బాగుంటుందండి సెట్. జెంట్స్కైనా లేడీస్కైనా ఎవరికైనా సెట్ అవుతుందండి. లైట్ కలర్లో ఉంది కాబట్టి అన్ని శారీస్ మీదకి బాగుంటుందండి. ఇప్పుడు పింక్ ఉన్నదనుకోండి, ఓన్లీ మనం పింక్ మీదకే వేర్ చేస్తాం. గ్రీన్ ఉన్నదనుకోండి, గ్రీన్ మీదకి కానీ కాంట్రాస్ట్ కానీ చేస్తాం. కానీ ఇలాంటి కలర్స్ ఉంటాయి. ఇది లైక్ లైట్ గోల్డ్, లైట్ అంటే లైట్ బేబీ పింక్ అండి, మీకు కనిపిస్తుంది అనుకుంటా. లైట్ బేబీ పింక్ కలర్ అండి. ఇది నైట్ అయితే కొంచెం వైట్ లాగా కూడా కనిపిస్తుంది. షైనింగ్ మాత్రం సూపర్ ఉందండి. షైనింగ్ ఎంత చక్కగా వస్తున్నదో చూడండి ఒకసారి మీరు. షైనింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. 32 ఇంచెస్ వరకు ఉంటుంది. 32 ఇంచెస్ వరకు ఉంటుందండి ఇది మీకు. సో 1 2 3 4 5 6 7, 7 లైన్స్ వచ్చినాయండి. 7 లైన్స్ వచ్చినాయి. 32 ఇంచెస్ వరకు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింక్ చేయండి. సో దీని కాస్ట్ వచ్చేసండి, దీని కాస్ట్ వచ్చేసి 2900 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 2900 ఫ్రీ షిప్పింగ్ అండి. కనిపిస్తున్నాయి కదా, ఇది మొత్తం మేకింగ్ అండి. ఒక్కసారి చూడండి. 2900 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇదొక సెట్ అండి. ఇంకొకటి వచ్చేసి ఇదండి, పులిగోరు. యాజ్ యూజువల్ పులిగోరు నెక్లెస్ అండి. గోల్డ్లో ఎలా మేక్ చేయించుకుంటామో అలాగే ఉంటుంది. గోల్డ్లో మేకింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో కార్వింగ్ అంతా చూడండి, అలాగే ఉంటుంది. 2 సైడ్స్ పికాక్స్ వచ్చాయండి. 2 సైడ్స్ పికాక్స్ వచ్చాయి. ఇటు ఒక పింక్ కలర్ స్టోన్ వచ్చింది, ఇటు ఒక పింక్ కలర్ స్టోన్, ఇక్కడ గ్రీన్ స్టోన్ వచ్చి వైట్ కలర్ స్టోన్ వచ్చిందండి. సో మీకు ఇంకేమైనా హ్యాంగింగ్ కావాలి అంటే ఇక్కడ ఆప్షన్ ఉందండి. హ్యాంగింగ్ ఏ కలర్ తీసిమంటే అది తీసిస్తాను మీకు. గ్రీనా, పింకా, పర్లా. సో ఇక్కడ మీరు ఏది చూస్ చేసుకుంటే అది తీసిస్తాను. ఏ వద్దండి నాకు ఇలాగే ఉండనించండి అంటే ఇలాగే ఉంచుతానండి. సో అది మీ చాయిస్ అండి. సో ఇది రిమూవబుల్ అండి. ఇది రిమూవబుల్ పెండెంట్, ఇది రిమూవబుల్ పులిగోర అండి. సో దీని కాస్ట్ వచ్చేసి 1425 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పులిగోరి కాస్ట్ వచ్చేసి 1425 ఫ్రీ షిప్పింగ్ అండి. 1425 ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. సో ఓన్లీ మీకు ఇది పర్ల్ మాల కావాలంటే ఇది స్వరోస్కి పర్ల్ మాల అండి. ఇది వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పర్ల్ మాల వచ్చేసి 650 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి మీకు. ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి పర్ల్ మాల వచ్చేసి.
ఇది వచ్చేసి ఓన్లీ పర్ల్కి చెప్తున్నానండి నేను. ఓన్లీ పర్ల్ మాల వచ్చేసి మీకు, ఓన్లీ పర్ల్ మాల వచ్చేసి మీకు 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ పర్ల్ మాల వచ్చేసి మీకు 650 ఫ్రీ షిప్పింగ్. ఇది మీకు 18 ఇంచెస్ వరకు ఉంటుందండి. కిడ్స్కి కానీ జెంట్స్కి కానీ ఎవరికైనా కుర్తా పైజామా మీద వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓన్లీ పులిగోరు మాత్రం మీకు 1425కి వస్తుందండి. ఓన్లీ పులిగోరు మాత్రం మీకు 1425కి వస్తుంది. సో ఇదండి కలెక్షన్. సో ఇంకో కలెక్షన్ చూపిస్తున్నా చూడండి మనకి. ఇది నిజంగా అండి రియల్ రూబీస్ అంటే నమ్మేస్తారు, అంత బాగుందండి సెట్. అంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుందండి సెట్. చూడండి ఒకసారి ఎంత బాగా కనిపిస్తుందో మీకు. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి మీకు బ్యాక్ సైడ్ లాకెట్ ఎలా ఉందో ఇలా వస్తుంది. మైక్రో పాలిష్ అండి. బ్యాక్ సైడ్ లాకెట్ ఇలా వస్తుంది. చూడండి ఇవి ఎంత బాగున్నాయో. రియల్ రూబీస్కి మనకి ఎట్లా షైన్ అయితే అట్లా షైన్ అవుతుందండి. క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసండి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1250 free shipping, 1250 free shipping. Length చూడండి, చాలా లెంత్ ఉంటుంది. ఒకసారి చూడండి మీరు లెంత్ చూడండి. ఇది వచ్చేసి మీకు అప్రాక్సిమేట్గా 24 ఇంచెస్ ఉంటుందండి. మనం ఏదైనా శారీ వేసుకున్నామనుకోండి, శారీ మీదకి మీకు బాగా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. 24 ఇంచెస్ ఉంటుందండి ఇది. మా షాప్ వచ్చేసి బొల్లారంలో అండి. Bollaram railway gate back side అండి, సంజీవ్ రెడ్డి ఫంక్షన్ హాల్ దగ్గర. విజిట్ చేయండి, హ్యాండ్ స్టాక్ అవైలబుల్గా ఉంటుందండి. ఇది 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 free shipping. Quality చాలా బాగుంటుందండి. చూడండి, సేమ్ రియల్ రూబీస్ లాగా ఉంటాయండి. చూడండి మీకు కనిపిస్తుంది అనుకుంటా షైనింగ్. చూడండి, ఇది వేసుకుంటే ఒకటి వేసుకుంటే మనకు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి ఇది. ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారో ఒకసారి నాకు పింగ్ చేయండి. Thank you, thank you all.